జై శ్రీరామ్. ఏ స్త్రీ అయితే ఇంట్లో ఎక్కువ గొంతుతో శబ్దం చేస్తూ, అంటే గట్టిగా శబ్దం చేస్తూ మాట్లాడుతూ ఉంటుందో, ఏ స్త్రీ అయితే ఇంట్లో తన కేశములు భూమికి చూపించుకుంటూ తిరుగుతూ ఉంటుందో, ఏ స్త్రీ అయితే ఇంటిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోకుండా ఉంటూ ఉంటారో అటువంటి ఇంట సమస్తమైనటువంటి దారిద్రములు మరియు జ్యేష్ఠాదేవి వచ్చి కొలువై ఉంటుందట. కాబట్టి అలాగే కొంతమంది స్త్రీలు నోట్లో నుంచి ముండలు రండలు అనే మాట కనుక వస్తే ఆ ఇంట దరిద్రాదేవత తాండవిస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన ఈ మాట కొంతమంది స్త్రీ మాతృమూర్తులు వింటే గనక నా మీద నెగిటివ్ కామెంట్లు పెడతారు, కానీ ధర్మం ధర్మమే. కావున ఏ ఇంట ఇలాంటి శబ్దాలు పలకకుండా, ఏ ఇంట నిత్యం శుభ్రంగా ఉంటుందో, ఏ ఇంట నిత్య దీపారాధన జరుగుతుందో అటువంటి ఇంట లక్ష్మీదేవి తాండవం చేస్తూ ఉంటుందని శాస్త్ర ప్రతీతి. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.